లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. యువ తారలందరికీ cricket summer camp, Champions Edge cricket academy, త్వరపడండి, పరిమిత సీట్లు అందుబాటులో ఉన్నాయి. నేతకని మహర్ కుల సంఘం రాష్ట్ర స్థాయి సదస్సు మంచిర్యాల జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ తెలిపారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో నేతకని మహర్ కుల సంఘం ఆధ్వర్యంలో సమస్యలపై చర్చించి భవిష్యత్లో కార్యక్రమాలు చేయడానికి ఒక వేదికగా ఉంటుందని కచ్చితంగా మన సమస్యలు మన అందరి సమస్యలు ఎస్సి వర్గీకరణ వలన భవిష్యత్లో విద్య ఉద్యోగాలలో భవిష్యత్ తరాలకు ఎదురవుతున్న సమస్యలు అనేక అంశాలపై చర్చించడం జరుగుతుందని గవ్వల శ్రీకాంత్ అన్నారు. ఈ నెల ఇరవైన జరగాల్సిన సదస్సును నాయకుల కార్యకర్తల కుటుంబ సభ్యుల ఇండ్లలో వివిధ రకాల పంక్షన్లు పెండ్లిలు ఉండట వలన వారి అందరి అభిప్రాయాల మేరకు మే నాలుగున ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉంటుంది. కావున మన కుల సమస్యలపై స్పందించే వాళ్ళు ఏ కులాలకు చెందిన వారైన పాల్గొని మద్దత్ ఇవ్వచ్చని అందరూ ఆహ్వానితులే అని రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ అన్నారు. జై భీమ్, జై భారత రాజ్యాంగం, జై బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు ఉద్యోగులు యువత మహిళలు పాల్గొంటారని. వీరితో పాటు సుప్రీం కోర్టు న్యాయవాది Vadlamuri Krishna Swaroop all India advocate forum రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. కుల సంఘం న్యాయ సలహాదారులు పసుల రాజలింగం మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు మసురే అర్చన రాష్ట్ర కార్యదర్శులు భావాలే సత్యానందం, సూర్యవంశీ విద్యాసాగర్, దుర్గం శ్యామ్ రావు, దొంగ్రి గన్వీర్ గజబరే దమ్మనంద్, జాడి అరుణ పొర్లకుంట రాజారావు దుర్గం, ప్రదీప్ దుర్గం శంకర్, గవ్వల అజయ్ భగవాన్ కాంబ్లె దాదాసాహెబ్ దాబడే సాయిని, శంకర్ మనోజ్ దుర్గం ప్రదీప్ కుమార్ పోతుగంటి పుష్పలత గంధం, శంకర్ కూకటికారి రాజేష్ జాడి, రాజేందర్ దుగుట రాజ్ కుమార్ రత్నం లక్ష్మణ్, జునుగురు లక్ష్మణ్.